So second round winners ఈసారి Sudheer and team. So team captains ఇద్దరు ఇక్కడ ఉన్నారు. మన రూల్స్ ప్రకారం ఈ captain, winning captain losing captain కి టాస్క్ ఇస్తారు. సో సుధీర్, వాళ్ళకి టాస్క్ ఇచ్చినా నీకే పడుతుంది కాబట్టి ఆల్ the best.
నాకు టాస్క్ ఇచ్చినా నేనే చేయాలి, ఆడుకు టాస్క్ ఇచ్చినా నేనే చేయాలి, నీకు టాస్క్ వచ్చినా నేనే చేయాలి.
యాజ్ యూజువల్ గా ఆవిడకి టాస్క్ ఇచ్చినా నీకే వస్తుంది కాబట్టి ఈసారి బాగా ప్లాన్ చేసి చెప్పు టాస్క్.
టాస్క్ కాకుండా ఏం చేద్దాం ఉంటే ఈసారి వెరైటీగా మన ఇద్దరం లేకపోయినా నేను ఉండకపోయినా నువ్వు వెళ్తావు కదా మధ్యలో, నీకు జస్ట్ అది అలవాటు కదా, రావు కదా.
ఏం ప్లాన్ చేసినా మన ఇద్దరం ఉండకుండా సమస్య లేదు, సమస్య లేదు, నువ్వు లేకుండా
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్.
కూడా తాగ.
ఎలాగో ఈ dhee Jodi స్టేజ్ లోని నా కోరికను తీర్చేసుకున్నాను సదా గారితో dance చేయడం అనేది.
ఓహో,
మ్యాటర్ ఏంటంటే నీ కోరిక కూడా తీరుద్దాం అనుకుంటున్నాను. నీ కోరిక ఏంటో నాకు తెలుసు,
గ్యాప్ మెయింటైన్ చేయి, ఛాన్స్ దొరికితే చేయి పెడతావు.
నీ కోరిక ఏంటో నాకు తెలుసు, శేఖర్ మాస్టర్తో dance చేయాలని చెప్పని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. I request Shekhar master to please come on the stage please.
Hello task masters, ఇటు రండి.
ఇప్పుడు ఇది సాధారణంగా అందరు ఇచ్చే టాస్క్, సుధీర్ ఇస్తే ఇంకొంచెం తేడాగా ఉండాలి కాబట్టి సుధీర్ ఏదైనా మంచి ట్విస్ట్ పెట్టవా ప్లీజ్.
Yes, ఇప్పుడు నేను ప్లే చేసే సాంగ్ లోని Rashmi male lead, Shekhar master female lead.
Rashmi hero లాగా, శేఖర్ మాస్టర్ హీరోయిన్ లాగా, మన ఇద్దరం ఆడియన్స్ లాగా.
Yes,
రాజశేఖరా ఆగలేనురా, రాజశేఖరా ఆగలేనురా, కైకలో స్వరాలనే నీటి చూడరా.
ఓ సఖీ చెలి తేనె జాబిలి, తీరని సుఖాలలో తీపిరాకలి.
రాజశేఖరా.
ఓ సఖీ చెలి.
ఇంకొకసారి, once more, once more, once more, once more please, once more.
హాయ్ రామా ఊరికే ఉడికిస్తావే నన్నిలా.
ఉయ్యారం ఊరేస్తుంటే చూస్తూ కుదురుగా ఉండేదెలా.
చాలే ఆ చూపులేంటి సిగ్గేస్తుంది.
అదిగో ఆలయలు చూసే మతిపోతోంది.
హాయ్ రామా ఊరికే ఉడికిస్తావే నన్నిలా.
నాకు ఒక విషయం అర్థం కాదు ఏంటంటే, నీకంటే ఎక్కువ పాపం సదా గారే బాగా ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు.
మేడం ఇంకొక సాంగ్ వేద్దాం మేడం ప్లీజ్, ఒక్క సాంగ్, ఒక్క సాంగ్, లాస్ట్ సాంగ్
ఆఫ్ కోర్స్.
కలయా నిజమా తొలిరేయి హాయి మహిమా.
కలయా నిజమా తొలిరేయి హాయి మహిమా.
అలవాటు లేని సుఖమా ఇక నిన్ను ఆపతరమా.
అణిగున్న ఆడతనమా ఇకనైన మేలుకొనుమా.
కలయా నిజమా తొలిరేయి హాయి.
రష్మి కోరిక అయితే మామూలుగా ఉండదు. అంటే 3 సాంగ్స్, డిఫరెంట్ సాంగ్స్ ఎక్కడెక్కడ ముద్దిచ్చామా. 2 సీజన్స్, థర్డ్ సీజన్ చేస్తున్నావు, ఎన్ని ఎంట్రీ సాంగ్స్ చేసావు, కానీ అంత కెమిస్ట్రీ మా ఇద్దరి మధ్యలో కూడా ఎప్పుడు.
సో కెమిస్ట్రీ టీచర్, మీరు మాకిచ్చే పాయింట్స్?
మిస్టర్ రష్మి గౌతమ్ ఎలా చేశారు?
ప్లీజ్. సదా గారు మీ కమెంట్స్.
Mister Rashmi and miss Shekhara, నేను ఒకటే చేస్తాను దీనికోసం.
మేడం ఏమైనా స్పెషల్ మూమెంట్స్ మీకు నచ్చినాయా? అంటే ఆయన వచ్చి వెయిట్ చేసి ఇలా ఉండేది, హిప్ కొట్టినప్పుడు ఇలా తిప్పేది, అవన్నీ అలాంటి wow factors ఏమున్నది?
Wow wow moments, wow moments.
ప్రతి సాంగ్ అప్పుడు ఒక వేరే హీరోయిన్ ఉన్నట్టుంది మాకైతే ఇక్కడ.
అలాగే రష్మి మామూలు టాలెంట్ కాదమ్మా నువ్వు. నిజంగా she was doing it so well. అవన్నీ చేయడం, హిప్ కొట్టడం అంటే నేనైతే 10 సార్లు ఆలోచిస్తాను కొట్టాలా వద్దని చెప్పి, తనైతే బిందాస్ గా ఏ ఆలోచించకుండా కొడుతుంది.
ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అయినప్పుడు మాత్రం ఇంట్లో ఉండకండి.
కానీ seriously guys, it was so entertaining. చాలా చాలా మంచి టాస్క్ అయింది ఇది. Sudheer, thanks to you.
కాదు మేడం, నేను అబ్బాయిగా చేయాలంటే పాపం రష్మిని ఏం పట్టుకుంటానులే అది ఇది అని చెప్పని ఆలోచించారు. అమ్మాయి అనేసరికి ఈయనే వెళ్ళిపోయి ఆవిడ పట్టుకోవట్లే, ఈయనే వెళ్ళిపోయి అసలు ఆగట్లా. ఆవిడ ఉత్తినే ఇలా దగ్గరికి లాగుదాం అనుకున్న లోపు ఇప్పుడు ఆవిడ రష్మి అనుకోండి, నేను Shekhar master.
కలయా నిజమా?
Shankar master comment. Master, ఈ పెర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది? ఎవరెవరు మైనస్లు ప్లస్లు?
శేఖర్ చాలా బాగా చేస్తున్నావు శేఖర్, సూపర్ సూపర్.